నేడు నెన్నెల మండల కేంద్రం నందు ఈ మంచిర్యాల జిల్లా ఆధ్యాత్మిక ప్రెసిడెంట్ అధ్యక్షులైనటువంటి యొక్క వెంకటాచారి గారి ఆధ్వర్యంలో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఏంటంటే కళలు అనేటివి 64 కళలు ఉన్నాయి. ఆ కళలలో ఎన్నో ఉన్నాయి. దాంట్లో మెయిన్గా భజన బృందం, గాన బృందం, ఇవన్నీ నాట్య బృందం, నాటకాలు వేసేటి వాళ్ళు, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఇప్పటికీ కొన్ని ఉన్నాయి, కొన్ని మరుగున పడ్డాయి. అలాంటివి మరుగున పడకుండా ఉండాలి అంటే మనం ఒక సంఘటితంగా ఉండి మన యొక్క ఈ పురాణ అంటే ప్రాచీన వ్యవస్థను కూడా మనం కాపాడుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. పోతే శ్రావణ మాసం, కార్తీక మాసం ప్రతి సంవత్సరం ఈ రెండు మాసాలకు అన్నిట్లలో ప్రాముఖ్యత ఎక్కువ ఉంటుంది. కాబట్టి భజన కార్యక్రమాలు కానివ్వండి, గణపతి పూజలు కానివ్వండి, లక్ష్మీ పూజలు కానివ్వండి, అమ్మవారి పూజలు కానివ్వండి, ఏదైనా ప్రతి పూజకు ప్రతి దానికి ఒక బృందం అనేది ఉన్నట్టయితే భజన కార్యక్రమాలు కూడా కోకొల్లలుగా చేయవచ్చు. పోతే కార్యక్రమాలు కూడా ఎంతో దిగ్విజయంగా చేయవచ్చు. దీనికి కేవలంగా ధనమును, మనస్సును, సమయాన్ని మూడింటిని కేటాయించి ఏ భక్తుడైనా ఏ కార్యక్రమాన్నైనా తలపెట్టినట్టయితే అది నిర్విఘ్నంగా కొనసాగుతుంది. కాబట్టి ఇలాంటి ఈ బృందం వాళ్ళే కానివ్వండి, ఇంకా కొంతమందిని సభ్యులను ఎక్కువ చేర్చి మన యొక్క ఈ వ్యవస్థను ఇంకా ముందుకు తీసుకువెళ్ళి ఇది చేయాలి అని చెప్పి వెంకటాచారి గారిని నేను కోరుతున్నాను.
ఈరోజు నెన్నెల మండల కేంద్రంలో జరుగుతున్నటువంటి గౌరవ జిల్లా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో వెంకటాచారి గారి మరి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ యొక్క ప్రోగ్రాం ఏదైతే హనుమాన్ శోభాయాత్ర మరి కొత్తపల్లె చౌరస్తా నుంచి హనుమాన్ టెంపుల్ వరకు ఇప్పుడు జరుగుతూ ఉంది. ఇట్టి విషయం ఏంటిదనంటే మరి ప్రాచీన కళ అనేటువంటిది మరి మరుగున పడకుండా మరి వెంకటాచారి గారు మరి ఆలోచన చేసి మరి జిల్లా స్థాయిలో ఆయన తిరిగి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఏరుకుంటా ఏరుకుంటా ఇంతటి ఈ యొక్క ఒక కుటుంబాన్ని ఏర్పరచుకున్నటువంటి మరి ఆ చారి గారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా కూడా ఈ యొక్క కళాకారులు ఐక్యంగా ఉండి కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఏమొచ్చినా కూడా ఐక్యంగా ఉండి ఒక కుటుంబ సభ్యులాగా ఉండి మనం కంపల్సరీ కలిసి ఉండాలి. దీనికి గాను మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మరి ఈ యొక్క కళాకారులను గుర్తించి మరి కళాకారులకు ఏదైనా ఒక భృతి ఏర్పాటు చేసే విధంగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకుంటే గనక ఈ యొక్క ప్రాచీన కళ చచ్చిపోకుండా ఉండటానికి కూడా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పేసి SSG news తరఫున నేను ప్రభుత్వాలను వేడుకుంటా ఉన్నా.
కళాకారుల ఐక్యత. గట్టిగా, కళాకారుల ఐక్యత. కళాకారుల ఐక్యత. కళాకారుల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కళాకారుల ఐక్యత. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై
జై హనుమాన్.
గట్టిగా అందరూ అంటలేరు.
జై ఆంజనేయ స్వాముల వారికి.
గట్టిగా జై
విఘ్నేశ్వర స్వామికి.
ఈరోజు నెన్నెల గ్రామ పంచాయతీలో శోభాయాత్ర, హనుమాన్ శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా మంచిర్యాల జిల్లా వెంకటేశ్వరాచారి గారు రావడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఘనంగా ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల చైతన్యం వస్తుంది జనానికి. అదేవిధంగా కళాకారులు, ఇంతకుముందు ఆచార్య గారు చెప్పినట్టు కళాకారుల వల్లనే ప్రజల్లో ఒక చైతన్యం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి అన్ని విషయాలు తెలుసు, కానీ ఎవరు షేర్ చేసుకోలేరు. కానీ కళాకారుల వల్ల చాలామందికి అనేది తెలవడం జరుగుతూ ఉంటుంది. అందుకని చెప్పి ఈ కళాకారులందరికీ తప్పకుండా గవర్నమెంట్ ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కూడా ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. తప్పకుండా వీళ్ళకు ఏ ఏ సమస్యలు ఉన్నాయో అది ఖచ్చితంగా గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతామని చెప్పేసి ఈ ముఖంగా చెప్పడం జరుగుతుంది. Thank you ఈ అవకాశం ఇచ్చినటువంటి.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.